తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
సార్, ఒక మనిషి జీవితంలో 3 సంవత్సరాల సమయం చాలా ఎక్కువ, తక్కువ? 3 సంవత్సరాల సమయం
చాలా ఎక్కువ కదా.
చాలా ఎక్కువ కదా! ఒక హీరో వల్ల, అంటే హీరో వల్ల నేను చెప్పను. ఒక హీరోని నమ్మి ట్రావెల్ అవ్వాలని 3 సంవత్సరాల సమయం మీరు లాస్ అవ్వలేదా?
మీకు ఎవరు చెప్తున్నారండి ఏంది నేను అసలు కొత్త కొత్త విషయాలు అంటున్నాను నేను. ఏ హీరోని నమ్ముకోలేదు నేను ఎప్పుడు.
నమ్మని నేను అనట్లేదు.
నాకేనండి, ఏ హీరోతో తిరగలేదు నేను.
ట్రావెల్ అయ్యి. రాజశేఖర్ గారితో ట్రావెల్ అవ్వలేదా? 3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు నా జీవితం కోసం, నా ఫుడ్ కోసం ఉన్నాను సార్ ఆయన దగ్గర.
హ్మ్.
ఆయన సినిమా ఇస్తాడని కాదే.
హ్మ్.
ఎవరు చెప్పారు మీకు? రాంగ్ చెప్పారు. ఆయన అది పెద్ద లైఫ్ అండి, అది బ్రహ్మాండమైన జీవితం అది.
సార్.
ఎలా అంటే నేను మన ఎంఈ రఘు గారి దగ్గర కోడైరెక్టర్గా పనిచేశా, ఆర్తనాదం, ఈయన హీరో.
హ్మ్.
అయిన తర్వాత ఒక సీను నన్ను చేయమన్నారు, యాక్ట్ చేయమన్నారు. ఆ సీన్ చేశాను ఈయన కాంబినేషన్లో.
హ్మ్.
చేస్తే ఆ నైట్ జీవిత గారు రూమ్కి కౌరు పంపించారు. కౌరు పంపించి యాషార్ గారు రమ్మంటున్నారంటే వెళ్ళా. నమస్కారం సార్ అంటే, ఏం లేదు రజా, మీరు వచ్చి రాని తెలుగులో మీరు అప్పుడు ఇంకా ఎక్కువ కదా, మీరు నేను సినిమా ఒకటి చేస్తున్నాను, దానికి మీరు కోడైరెక్టర్గా ఉండాలి, చేస్తారని అడిగారు.
ఓకే. హ్మ్.
అలాగేనండి అన్న. ఆ తర్వాత ఇది రఘు గారు కూడా చెప్పా, ఆయన దగ్గర చేస్తున్నాను కదా అడిగా, చేతిగానే దానికేముందో అన్నారు.
హ్మ్.
తర్వాత నేను వెళ్ళి ఆయన అడగటం, ఎక్కడున్నారని ఎతకటం నేను చేయలే.
హ్మ్.
ఒకరోజు నేను పాండే బజార్లో భోజనం చేసి నడుచుకుంటూ వస్తున్నా. వస్తుంటే జనరేటర్ ఉంది అక్కడ, అంటే రన్ అవుతుంది జనరేటర్, దాని నుంచి వైర్ పైకి వెళ్తుంది 5th ఫ్లోర్కి.
సార్. హ్మ్.
షూటింగ్ జరుగుతుందని చెప్పి ఇలా చూసి నడుచుకుంటూ వెళ్తే క్లాప్స్ వినిపించినాయి.
సార్.
రాజశేఖర్ గారు
హ్మ్. పిలవడం.
ఇలా పరిగెత్తుకుంటా, ఏం సార్ ఏమైపోయారు సార్, ఎక్కడే కనిపించట్లేదు అన్నారు. లేదు సార్ ఇలాగా మీకు చెప్పాను కదా మీకు చేయమని చెప్పారు. ఆయన మగాడు అనే సినిమా చేస్తున్నాడు.
సార్.
అప్పటికి గుణశేఖర్ గారు చేసి బయటకు వచ్చేసారు.
హ్మ్.
ఆ ప్లేస్ ఖాళీగా ఉంది, మీరు ఈ ప్లేసు చేస్తారా అని అడిగారు.
హ్మ్. ఓకే.
అక్కడి నుంచి 3 సంవత్సరాలు ఆయనతో ఉన్నమాట నిజం.
హ్మ్.
నా అసిస్టెంట్ డైరెక్టర్ కోసం అండి. ఆయన అప్పుడే నేను డైరెక్షన్ ఎలా చేస్తాను, నాకు టైం ఉంది ఇంకా చేయాలి, సబ్జెక్ట్ చేయాలి.
సార్.
ఇప్పుడు లేక కంగారు పడతలేదు సార్, అప్పుడు కంగారు పడేవాళ్ళం కాదు.
హ్మ్.
ఓ 10 సినిమాలు చేయాలి, ఎక్స్పీరియన్స్ సంపాదించాలి, అప్పుడు డైరెక్షన్ చేయాలన్న ఉద్దేశంతో ఉండాం. కానీ వెంటనే చేసేయాలి, లేకపోతే ఈ పొట్టగొట్టి మనం వెళ్ళిపోవాలి.
సార్. హ్మ్.
అది ఇప్పుడు ఏమైపోయిందంటే డైరెక్ట్గా ప్రొడ్యూసర్గా పెట్టేసేసి మా వాళ్ళు ముందుకెళ్ళి 2-3 కేసులు కూడా చూశాను నేను, నా దగ్గరికి వచ్చినటువంటి కేసులు.
మీరు ఎలాగో ఈసీ మెంబర్ కదా! అక్కడ డైరెక్టర్స్ అసోసియేషన్‌లో.
అవునండి, ఇవి కూడా చూశాను నేను.
అయన్నీ చూస్తుంటారు. ఆ!
లింక్ నేను అసలు ఎప్పుడు రాజశేఖర్తో సినిమా చేద్దాం అనుకోవటం నా లైఫ్లో అనుకోలేదు సార్.
సార్.
ఆయన కనుక ఈ పిలిచి ఇచ్చుంటే చేద్దునేమో తప్ప, అది మగాడు చేశా.
హ్మ్.
మగాడులో ఆయన కాలు ఇరిగిపోయింది.
హ్మ్.
అప్పటి నుంచి నేను ఆయనకు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయాం.
సార్.
ఆయన ఇంట్లో కదండి, వాళ్ళ నాన్నగారికి నేను ఫ్యామిలీ, వాళ్ళ అమ్మగారికి ఫ్యామిలీ, వాళ్ళ తమ్ముడికి గుణాకి ఫ్యామిలీ మెంబర్ని అయిపోయాను. అయిపోవటం ఏంటండి, ఒక నాకు ఇంపార్టెంట్ పర్సన్కి ఉద్యోగ నిమిత్తం వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళి ఉద్యోగం వేయించాను. ఉద్యోగం సస్పెండ్ అవుతుంది, సస్పెండ్ కూడా అంటే నాకు ఎంత పేరు ఉండేదో ఒకసారి ఆలోచించండి.
రాజశేఖర్ గారి గురించి సరే మీరింత మంచిగా జెప్పారు.
మంచి కదండి ఇప్పుడు, మంచి రిలేషన్ అండి.
మంచి రిలేషన్ అని జెప్పారు.
తర్వాత వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ని అయిపోయాను నేను.
హ్మ్. హ్మ్.
అంటే సార్ నన్ను ఎవరు కాదనుకోరు సార్.
హ్మ్.
నేను దాసరి గారి ఇంట్లో, మోహన్ గారి ఇంట్లో, ఇప్పుడు రాజశేఖర్ గారి ఇంట్లో చేస్తున్నప్పుడు వాళ్ళ మదరు ఫాదరు నన్ను కూర్చోబెట్టి మాట్లాడుకునేవారు. మన జీవిత రాజశేఖర్ గారి మ్యారేజ్కి నేను ఉన్నాను.
హ్మ్.
ఆ భోజనాలు ఒక సెక్షన్ ఉందండి, అంటే విఐపీసు, వివిఐపీసు, మిడిల్, అంటే రాజశేఖర్ గారి ఫ్యాన్స్ ఉన్నారు. ఆ ఫ్యాన్స్ నా మీద బరువు పెట్టి ఆ మొత్తం అంతా నన్నే మేనేజ్ చేసుకోమని చెప్పి అంత ఇంట్రెస్ట్గా ఉన్నానండి ఆయన దగ్గర.
హ్మ్.
ఆయన తర్వాత పాప భోజనాలు పెట్టారండి, మేము మ్యారేజ్కి పెట్టారు.
వాళ్ళ ఇంట్లో ఫ్యాన్స్‌కి భోజనాలు పెడతారా వాళ్ళు? ఓకే. ఓకే.
మ్యారేజ్ జీవిత గారు రాజశేఖర్ మ్యారేజ్ అయినప్పుడు మ్యారేజ్ భోజనాలు పెట్టారు.
హ్మ్. హ్మ్.
కొన్ని 50-60 వేల మంది వచ్చారు.
అబ్బా!
అక్కడ ఆయన ఉన్న ఫ్యాన్స్ అందరూ.
హ్మ్.
అలాగా ఆయనతో ఎప్పుడు నాకు తర్వాత పాప కోసం చేశానండి. ఆయనతో పాప కోసం చేశాను, మగాడు పాప కోసం, ఆర్తనాదం ఆయనతో చేసిన తర్వాత ఎప్పుడు ఆయన డైరెక్షన్ ఇస్తానన్న ఆయన అనలేదు, నేను అడగలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు చేసి మూడ్ అంటే అంత నేను చెయ్యాలి, అయిపోయింది, నేను అంత నేర్చేసుకున్నాను అని ఎప్పుడు అనుకోలేదండి. ఇప్పటికీ నేర్చుకోవాల్సింది ఉంది బోల్డు.
సార్. ఇంత ప్రయాణం ఉంది గదా! 'హిట్లర్' సినిమాకి ముందుగా అనుకుంది రాజశేఖర్ గారిని. తర్వాత అనుకోకుండా ఆ స్క్రిప్ట్ చిరంజీవి గారి దగ్గరికెళ్ళింది అంటారు.
అంత
నిజంగా రాజశేఖర్ గారిని అప్రోచ్ అవ్వలేదా?
అసలు ఎప్పుడూ చదవలేదు.
హ్మ్.
ఏమంటే ఎడిటర్ మోహన్ గారు సినిమా చూసిన తర్వాత ఇది చిరంజీవి గారు చేయాలని అనేసుకున్నాడు.
హ్మ్.
ఇంక ఎవరొచ్చినా ఆయన ఒప్పుకోడు.
హ్మ్.
ఆయన మైండ్లోకి ఎవరొచ్చినా అలాగే అన్నాడేమో, ఒకవేళ ఆయన వచ్చి అడిగితే నేను చేస్తానని ఆయన ఉంటే చేద్దాంలే అని ఉన్నాడేమో.
హ్మ్. హ్మ్.
అలాగే మోహన్ బాబు గారు కూడా అన్నారని అంటారు హిట్లర్కి.
హిట్లర్‌కి. ఓకే.
కానీ నాకు తెలుసుండగా వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళినట్టు తెలియదండి. ఆయన దగ్గర ఉండేవాడు 24 గంటలు.
హ్మ్.
కానీ ఈయన వాళ్ళని సజెస్ట్ చేశారని మాత్రం నేను అనుకోను. ఏదో ఫోన్లో వాళ్ళు ఏదన్నా అడిగారా, ఈయన ఏదన్నా అడిగారా అన్న విషయం నాకు తెలియదు.
సార్.
అది చూడగానే చిరంజీవి గారు కొత్తగా ఉంటుంది, హిట్లరు, ఐదుగురు సిస్టర్సు, బరువులు బాధ్యతలు ఉన్న సినిమా. కానీ ఈయన ఇమేజ్కి మించి లేదు, కొత్త ఇమేజీ, పనిచేస్తుందా పనిచేయదా, ఈ డిస్కషన్ జరిగినాయి, పనిచేస్తుందని చెప్పి ఆయన సుదీర్ఘమైనటువంటి నమ్మకం అది.
హ్మ్. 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 ఓకే.